హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. బెల్లం అరిసెలు, చక్కెర అరిసెలు రెండు రకాల అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అరిసెలు చేసుకోరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా కేజీ కొలతలతో ఇంకా కప్పు కొలతలతో పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చక్కెర అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు రైస్ని తీసుకోండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చిన రైస్ని తీసుకోండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ తీసుకొని 3 to 4 times అంటే రైస్లో ఉండే డస్ట్ అంతా పోయేంత వరకు నీట్గా కడిగి తర్వాత ఫ్రెష్గా వాటర్ని తీసుకొని 10 నుండి 12 గంటల వరకు నానబెట్టుకోండి. నేను ఓవర్ నైట్ నానబెట్టేశాను. ఇలా నానిన బియ్యంలో ఉన్న వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి బియ్యంని కడిగి ఒక జాలి గిన్నెలోకి తీసుకోండి. అప్పుడు అందులో ఉండే వాటర్ అన్నీ వడిచిపోతాయి. బియ్యం అతుక్కునేలాగా లేకుండా వాటర్ అన్నీ వడిచిపోయిన తర్వాత పిండిని పట్టించాలి. పిండి గిన్నెలో అయినా లేదంటే ఇంట్లో ఉండే మిక్సీలో అయినా గ్రైండ్ చేయొచ్చు. నేను పిండి గిన్నెలో పట్టించాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి చక్కెరని తీసుకుందాము. నేను ఈ గ్లాస్తో కొలతలు చూపిస్తాను. పిండి అయినా చక్కెర అయినా అన్నీ ఇదే గ్లాస్తో చూపిస్తాను. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ చక్కెరని తీసుకున్నాను. ఒక గ్లాసు చక్కెర తీసుకుంటే 3 గ్లాసుల బియ్యపిండిని తీసుకోవాలి. అంటే తడి బియ్యపిండిని తీసుకోవాలి. ఇలా తడి బియ్యపిండిని మాత్రమే అరిసెలకి వాడతారు, పొడి బియ్యపిండిని వాడరు. ఇప్పుడు చక్కెరలోకి కొన్ని వాటర్ని తీసుకోండి. చక్కెర మునిగే అన్ని మాత్రమే తీసుకోండి. హాఫ్ గ్లాస్ వరకు తీసుకోండి. ఇలా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చక్కెర కరిగిపోయి పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ పాకం వచ్చిందా లేదా అని ఒక ప్లేట్లో కొన్ని వాటర్ని తీసుకొని అందులో కొంచెం ఈ పాకం వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం ఇలా స్టిక్కీగా రావాలి. వాటర్లో వేసిన తర్వాత ఇలా తీసుకొని పట్టుకునేలాగా రావాలి. ఇలా పాకం వచ్చిన వెంటనే కొంచెం నూనెని వేసుకొని యాలకుల పొడిని వేసుకోవాలి. వెంటనే వేసుకోవాలి. ఇలా పాకం వచ్చాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి చేసుకోవాలి. నూనెని చిన్న గ్లాస్లో పావు వంతు తీసుకొని ఇందులో వేసుకోండి. యాలకుల పొడిని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే తడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా బియ్య పిండిని వేస్తూనే పాకంని ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే పిండి ఉండలు కడుతుంది. ఇలా స్టవ్ నుంచి పక్కకు తీసుకొని మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలిపిన తర్వాత నూనెని పైన ఇలా వేసుకోండి. ఇలా నూనెని వేసుకుంటే పిండి గట్టిగా అవ్వకుండా స్మూత్గా అరిసెలు వచ్చేలాగా ఉంటుంది. ఇప్పుడు అరిసెల్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముక్కుడు లేదంటే కడాయిని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. అరిసెలు చేసిన తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకొని ఆయిల్ అంతా ప్రెస్ చేయాలి. దానికోసం కింద ఒక గిన్నె పెట్టుకొని పైన ఒక చిల్లులు ఉండే గిన్నె పెట్టుకొని దానిపైన అరిసె వేసుకొని పైన ఇలా గిన్నెతో ప్రెస్ చేయాలి. అప్పుడు కింద ఉన్న గిన్నెలోకి ఆయిల్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అరిసెను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కవర్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ రాసుకొని కొంచెం అరిసె పిండిని తీసుకొని ఉండలాగా చేసుకొని కవర్ పైన పెట్టుకొని పైన ఇంకో కవర్ పెట్టుకొని గిన్నెతో ఇలా ప్రెస్ చేయండి. అప్పుడు రౌండ్గా వస్తుంది. ముందు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేయడం కోసం కొంచెం పిండిని వేసి చూడండి. ఆయిల్ వేడైందంటే అప్పుడు అరిసెలు వేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న అరిసెని ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసిన వెంటనే కలపకండి. అది పూరిలాగా పైకి పొంగిన తర్వాత ఇలా గరిటెతో రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాలిన తర్వాత గరిటెతో తీసి వెంటనే ఇంకో చిల్లుల గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని ఇలా గిన్నెతో ప్రెస్ చేయండి. అప్పుడు అరిసెలో ఉన్న ఆయిల్ మొత్తం కింద మనం తీసుకున్న గిన్నెలోకి వెళ్ళిపోతుంది. ఇలా ప్రెస్ చేసిన అరిసెని ఇంకో ప్లేట్లోకి తీసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అరిసెలని చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేయడమే కాకుండా చేతితో కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఏ సైజులో అయితే అరిసె కావాలనుకుంటున్నారో అంత పిండిని తీసుకొని ఉండలాగా రౌండ్గా చేసుకొని కవర్కి ఆయిల్ రాసుకొని ఇలా రౌండ్గా ఉండని ఒత్తుకోండి. ఇప్పుడు నూనెలో ఇలా వేసుకోండి. వేసుకొని రెండు వైపులా అరిసెని కాలనివ్వండి. అరిసెలు కాలడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా అరిసె పొంగిన వెంటనే ఇంకో సైడ్ టర్న్ చేసుకున్నారంటే 3-4 సెకండ్స్కి రెండో వైపు కూడా అరిసె కాలుతుంది. అప్పుడు తీసుకొని చిల్లుల గిన్నెలో ప్రెస్ చేసుకోండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో చక్కెర అరిసెలు రెడీ. ఇప్పుడు బెల్లం అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు రైస్ని తీసుకోండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. కిలో పావు బియ్యంని తీసుకున్నాను. బియ్యంని తీసుకొని డస్ట్ పోయేంత వరకు అంటే 3 to 4 times అలా నీట్గా కడిగి 12 గంటల వరకు నానబెట్టుకోండి. ఇలా బియ్యం నానిన తర్వాత వడగట్టి తడిపోయిన తర్వాత మిక్సీలో లేదంటే పిండి గిన్నెలో పిండిని పట్టించండి. అరిసెలకు మనం బియ్యం నానబెట్టుకున్నప్పుడు ఆ రోజు చేసుకోవడం వీలు కాకపోతే ఇంకో 2 డేస్ వరకు ఇలానే బియ్యంని నానబెట్టుకోవచ్చు. కానీ ఉదయం ఇంకా సాయంత్రం బియ్యంలో ఉండే వాటర్ని చేంజ్ చేస్తూ ఉండాలి, లేదంటే బియ్యం పులిసిపోతాయి. కిలో పావు బియ్యంకి 7.5 గ్లాసెస్ పిండి వచ్చింది. ఇప్పుడు మనం 7.5 గ్లాసెస్ పిండిని తీసుకుంటున్నాము. ఇలా కేజీ కొలతలతో బియ్యం కాకుండా కప్పు కొలతలతో చూపిస్తాను. నేను చూపించే గ్లాస్తో 5 గ్లాసెస్ రైస్ని తీసుకున్నాను. అవి నానబెట్టి పిండి పట్టిస్తే 7.5 గ్లాసెస్ పిండి వచ్చింది.
ఇప్పుడు బెల్లంని తీసుకుందాము. బెల్లంని ఇలా చిన్నగా తురుముకోండి. కేజీ పావు బియ్యంకి కేజీ బెల్లంని తీసుకోవాలి. అదే కప్పు కొలతలతో అయితే ఏ గ్లాస్తో అయితే బియ్యంని తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లంని చూపిస్తున్నాను. 5 గ్లాసుల బియ్యంకి 4.5 గ్లాసుల బెల్లంని తీసుకుంటున్నాను. బెల్లంలోకి వాటర్ని తీసుకోండి. సేమ్ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇంకో గిన్నెలోకి వడగట్టండి. అప్పుడు బెల్లంలో ఉండే డస్ట్ అంతా పోతుంది. ఇలా ఫిల్టర్ చేశాక దాన్ని పాకం పట్టడం కోసం ఇంకో గిన్నెలోకి తీసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండండి. పాకం వచ్చేంత వరకు కలపండి. పాకం వచ్చిందా అని చెక్ చేసుకోవడం కోసం ప్లేట్లో వాటర్ తీసుకొని అందులోకి ఇలా కొంచెం వేసుకొని ఇలా స్టిక్కీగా పాకం వచ్చేంత వరకు చేసుకోండి. పాకం వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనె ఇంకా యాలకుల పొడిని వేసుకోండి. ఒక గ్లాస్లో పావు వంతు నూనెని వేసుకోండి. యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే తడి బియ్య పిండిని వేసుకోండి. 7.5 గ్లాసెస్ బియ్య పిండిని మొత్తం ఇప్పుడే వేసుకోండి. పిండిని వేసేటప్పుడే ఇలా గరిటతో పిండిని కలుపుతూ ఉండండి. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మెత్తగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండండి. ఇలా మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత పైన ఇలా నూనెని వేసుకోండి. అప్పుడు పిండి గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు అరిసెలు చేసుకోవడం కోసం కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. అరిసెలని ఒక్కొక్కటి మాత్రమే వేసుకుంటూ ఫ్రై చేసుకుంటాము. సో దానికి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి అరిసెని వేసుకోండి. అరిసెలు చేసుకోవడం కోసం ఒక కవర్ని తీసుకొని ఆయిల్ రాసుకొని దానిపైన కొంచెం పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. లేదంటే గిన్నెతో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత అరిసెని ఇలా వేసుకున్నప్పుడు వెంటనే కలపకండి. ఇలా కొంచెం అది పైకి పొంగిన తర్వాత వెంటనే టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్నాక 4-5 సెకండ్స్కే రెండో వైపు కూడా కాలుతుంది. వెంటనే ఇలా స్పూన్తో తీయండి. ఎక్కువసేపు అయితే అరిసెలు మాడిపోతాయి. ఇలా ఒక అరిసె కాలిన తర్వాత అది తీసిన తర్వాత వెంటనే ఇంకో అరిసెని వేసుకోండి. అరిసె పొంగిన తర్వాత వెంటనే టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత వెంటనే తీసేయాలి. అరిసెని ఇలా 2-3 టైమ్స్ టర్న్ చేసుకుంటూ ఉండము. ఒకసారి ఇలా పొంగిందంటే ఇంకోసారి టర్న్ చేసి వెంటనే తీసేయాలి. చూసారు కదా ఎంత బాగా అరిసె పొంగిందో. ఇలా పొంగిన వెంటనే తీసుకొని జాలీలు ఉండే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని పైన ఒక గిన్నెతో ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడు జాలి గిన్నె కింద ఉన్న గిన్నెలోకి ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా అన్ని అరిసెలని చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో బెల్లం అరిసెలు ఇంకా చక్కెర అరిసెలు చేసేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఈ కొలతలతో చేశారంటే చాలా సాఫ్ట్గా ఉండే అరిసెలని చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో అరిసెలను ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.